నమస్కారం, Raitu Ranjani ఛానల్కి స్వాగతం. రొయ్యల సాగు ఇది నేడు మన దేశ ఆర్థిక వ్యవస్థలో ఒక కీలక రంగం. సరైన శాస్త్రీయ పద్ధతులను పాటిస్తే అధిక లాభాలు పొందడమే కాకుండా దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లో కూడా మన ఉనికిని చాటుకోవచ్చు. ఈరోజు మనం రొయ్యల సాగుకు సంబంధించిన అన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. రొయ్యల సాగు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది. ప్రతి దానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి. దాంట్లో మొదటిది సాంప్రదాయ పద్ధతి. ఇది అత్యంత ప్రాచీనమైన పద్ధతి. ఇందులో చెరువులు చాలా పెద్దగా విస్తారమైన ప్రాంతంలో ఉంటాయి. రొయ్యల గుడ్లను లేదా పిల్లలను చెరువులో వదిలి అవి సహజంగా దొరికే ఆహారం అదే ప్లాంక్టన్, చిన్న జీవులు తిని ఎదిగేలా చూస్తారు. అయితే ఈ పద్ధతిలో పెట్టుబడి తక్కువగా ఉంటుంది, కానీ నిర్వహణ చాలా కష్టం. దిగుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. నీటి నాణ్యతను ఎక్కువగా పర్యవేక్షించరు. తర్వాత పద్ధతి విస్తృత పద్ధతి. ఇది సాంప్రదాయ పద్ధతికి ఆధునీకరణ. ఇందులో చెరువులు సాంప్రదాయ పద్ధతి కంటే కొంచెం భిన్నంగా ఉంటాయి. రొయ్యలకు సహజ ఆహారంతో పాటు అదనంగా ఆహారాన్ని కూడా అందిస్తారు, అంటే సప్లిమెంటరీ ఫీడ్. అయితే నీటి నాణ్యతను ఎప్పటికప్పుడు పరీక్షించి అవసరమైన చర్యలు తీసుకుంటారు ఈ పద్ధతిలో. అయితే ఈ పద్ధతిలో దిగుబడి మధ్యస్థంగా ఉంటుంది, పెట్టుబడి నిర్వహణ కూడా మధ్యస్థంగానే ఉంటాయి అన్నమాట. తర్వాతి పద్ధతి అధిక సాంద్రత పద్ధతి. ఇది అత్యంత ఆధునికరమైన లాభదాయకమైన పద్ధతి. ఇందులో తక్కువ స్థలంలో ఎక్కువ రొయ్యలను పెంచుకోవచ్చు. చెరువులను శాస్త్రీయంగా నిర్మించి నీటి శుద్ధి వ్యవస్థలు, ఆక్సిజన్ పంపింగ్ యంత్రాలు వంటి ఆధునిక సాంకేతికతను ఉపయోగిస్తారు. రొయ్యలకు ప్రత్యేకమైన పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందిస్తారు. ఈ పద్ధతిలో ఉత్పత్తి చాలా ఎక్కువ ఉంటుంది, కానీ పెట్టుబడి నిర్వహణ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇందుకు నిపుణులైన సాంకేతిక సిబ్బంది ఎంతో అవసరం. అయితే రొయ్యల రకాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా రొయ్యల సాగులో కొన్ని ముఖ్యమైన రకాలు ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువగా సాగు చేసేవైతే ఇవి అన్నమాట. దానిలో మొదటిది వనమీ రొయ్యలు. ఇది ప్రస్తుతం దేశంలో అత్యధికంగా సాగు చేస్తున్న రకం. వీటిని వైట్ లెగ్డ్ ష్రింప్ అని కూడా అంటారనమాట. ఇవి వేగంగా పెరుగుతాయి, తక్కువ ఉప్పు ఉన్న నీటిలో కూడా జీవించగలుగుతాయి. వ్యాధుల పట్ల ఎక్కువ రోగనిరోధక శక్తిని కలిగి ఉంటాయి. అందుకే రైతులకు ఇది సురక్షితమైన ఎంపికగా చెప్పుకోవచ్చు. తర్వాతి రకం టైగర్ రొయ్యలు. ఇవి పెద్దగా మంచి రంగులో ఉంటాయి. బ్లాక్ టైగర్ ష్రింప్ అని కూడా పిలుస్తారు వీటిని. వీటికి మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. అయితే వీటిలో వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తెల్ల మచ్చల వ్యాధి. మంచినీటి రొయ్యలు తర్వాతవి. అయితే ఇవి నదులు, కాలువలు, చెరువులు వంటి మంచినీటి వనరులో పెరుగుతాయి ఈ మంచినీటి రొయ్యలు. వీటిని జైంట్ రివర్ ప్రాన్ అని పిలుస్తారు. సాగు ఖర్చు తక్కువ, దేశీయ మార్కెట్లో మంచి గిరాకీ కూడా ఉంటుంది. ఇప్పుడు మళ్ళా రొయ్యల వ్యాధుల గురించి, వాటి నివారణ చర్యల గురించి కూడా మనం తెలుసుకుందాం. రొయ్యల సాగులో వ్యాధులు ఒక ప్రధాన సవాలు. వీటిని సకాలంలో గుర్తించి నివారణ చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. అయితే వాటిలో మొదటిది తెల్ల మచ్చల వ్యాధి.
అయితే వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే రొయ్యల శరీరంపై ముఖ్యంగా తల దగ్గర తెల్లటి మచ్చలు కనిపిస్తాయి. రొయ్యలు నీటిలో చలనం లేకుండా అచేతనంగా ఉంటాయి. ఈ వ్యాధి సోకిన కొన్ని రోజుల్లోనే రొయ్యలు చనిపోతాయి. వీటి నివారణ అంటే ఈ వ్యాధి నివారణ ఏంటి అంటే వ్యాధి రహిత ధృవీకరించబడిన పిల్లలను మాత్రమే సాగుకు ఎంచుకోవాలి. పక్షులు, పీతలు వంటివి చెరువులోకి రాకుండా జాగ్రత్త పడాలి. నీటి నాణ్యతను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి. తర్వాతి వ్యాధి నల్లటి మొప్పల వ్యాధి. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే రొయ్యల మొప్పలు నల్లటి రంగులోకి మారుతాయి. దీనివల్ల శ్వాస తీసుకోవడం రొయ్యలకి కష్టమవుతుంది. అయితే ఈ వ్యాధి నివారణ చెరువులో సేంద్రియ వ్యర్థాలు పేరుకుపోకుండా జాగ్రత్త పడాలి. చెరువులో ఆక్సిజన్ స్థాయిలను పెంచడానికి కూడా ఎరేటర్లను ఉపయోగించాలి. తర్వాత వ్యాధి విబ్రియోసిస్. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే రొయ్యల శరీరంపై నల్లటి మంగులు లేదా బొబ్బలు ఏర్పడతాయి. రొయ్యలు ఆహారం తీసుకోవడం మానేసి బలహీనపడతాయి. ఈ వ్యాధి నివారణ అయితే చెరువులోకి పరిశుభ్రమైన నీటిని మాత్రమే పంపాలి. అతిగా ఆహారం వేయడం మానుకోవాలి. ఇది బ్యాక్టీరియా వృద్ధికి కారణమవుతుంది కాబట్టి. తర్వాత వ్యాధి ఎల్లో హెడ్ వ్యాధి. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే రొయ్యల తల భాగం, శరీరంలో కొన్ని భాగాలు పసుపు రంగులోకి మారుతాయి. తల పెద్దగా ఉబ్బినట్టు కనిపిస్తుంది. అయితే ఈ వ్యాధి నివారణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అంటే వ్యాధి సోకిన రొయ్యలను వెంటనే చెరువు నుంచి తొలగించాలి. సాగుకు ముందు చెరువును పూర్తిగా శుభ్రం చేసి ఎండబెట్టాలన్నమాట. సో చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే రొయ్యల సాగులో విజయం సాధించాలంటే కేవలం పెట్టుబడి పెడితే సరిపోదు. సాగు పద్ధతులపై పూర్తి అవగాహన, వ్యాధుల నివారణకు సరైన ప్రణాళిక మరియు నిరంతర పర్యవేక్షణ చాలా అవసరం. నిపుణుల సలహాలు తీసుకొని ఆచరిస్తే అధిక దిగుబడి, లాభాలు పొందవచ్చు. సో ఈ సమాచారం మీకు ఎంత ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మీకు మరేమైనా సమాచారం కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా మమ్మల్ని అడగచ్చు.